నిలబడనా?
నేను చెప్పినాను, మన విజయమోహన్ బ్రదర్ కూడా వచ్చినాడు, నువ్వు రా మరి అర్జెంట్గా మీడియా కూడా వచ్చినాడు, మన మన ఇంట్లోకి వచ్చినారు. వచ్చేంత వరకు నేను ఉంటా.
నిలబడండి.
అది ఏం లేదు, డీటెయిల్స్ లేవు. తిరుపతిలో గుండె సోదరులకు నమస్కారాలు. ప్రసాదు, పాములపాడు ప్రసాదు, ఆయన స్థలం యాభై ఆరు సెంట్లు,
అంటే అరవై ఏడు సెంట్లు.
అరవై ఏడు సెంట్లు చట్టపరంగా ఒక సోమసుందరం అనే వ్యక్తి, ఆయన ఒక లాయర్ వృత్తి కూడా చేశాడు, గతంలో చేశాడు. కానీ ఆయన ఎంఆర్పిఎస్లో తిరుగుతుంటాడు, యాక్టివ్ పర్సనే. కానీ దాది మాది వాళ్ళు వాళ్ళ పూర్వ వాళ్ళ నాయన వాళ్ళు వాళ్ళ తాత కలెక్టర్ ఆఫీసర్, ఒక ఆయన తహసీల్దారు, ఒక ఆయన గుమస్తాగా చేసి దాన్ని పరంపోగు ల్యాండ్ను రిజిస్టర్ చేసుకున్నాము, డబ్బులు ఇచ్చి కొనుక్కున్నామని అన్నారు. అది ఎంతవరకు నిజమో తెలియదు. ఆ రికార్డు బేస్ చేసుకొని దాన్ని బేస్ చేసుకొని మన ప్రసాద్ గారు కొను కొనుక్కున్నారు. దానికి ఆధారాలన్నీ వీళ్ళతో ఉన్నాయి లీగల్గా, వీళ్ళు కోర్టులో నుండి తెచ్చుకున్నారు. దానికి అది ఎన్నో చేతులు మారినాయి. దానికి వాళ్ళ తాత వాళ్ళ తాత కు ముగ్గురు కొడుకులు, ముగ్గురు కొడుకులు సంతకాలు పెట్టినారు. అది ఎనభై పంతొమ్మిది వందల ఎనభై మూడులో. అది seventy survey number seven seven eight A one B యాభై యాభై ఏడు సెంట్లు
Seven eight A one B.
ఈరోజు మీరు
అరవై ఏడు.
చేసుకున్న ఒక లాయరు దానికి న్యాయం చేయమని వచ్చినారు,
పేరు చెప్పండి. పేరు లాయర్ గారికి వచ్చింది.
విజయమోహన్. అందరూ అందరూ ఆయనతో ఆయనతో మంచితనం ఉంది, గెలిపించుకునే శక్తి సామర్థ్యాలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కడు ఆయన కుల మతము వర్గము భేదాభిప్రాయాలు లేకుండా అందరూ వస్తూ ఆయన అప్రోచ్ అవుతున్నారు. లాయర్ అంటే ఎవరు లీడింగ్ ఉండే ఎవరు మంచితనంతోన ప్రేమతో పిలిచి వాళ్ళు సాయం చేస్తారు, దానికి పోవడం సహజమే. ఎవరు లాయర్ అని నేనైనా పోలేదు. నేను మంత్రిగా పనిచేశాను, ఇలాంటి దానికి నా ఇన్వాల్వ్మెంటే లేదు. మొన్న నేను నిన్న లేదు మొన్న ఆ సైట్ యాడ్ ఉంది, అది చూద్దాం అంటే కేసీ కెనాల్ పక్కన ఉంటే చూసాం. కాబట్టి దాన్ని కొందరు గాయత్రి గాయత్రి ఎస్టేట్కి నేనేదో పని మీద పోయినా, నా బంధువులు ఉద్యోగస్తులు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో నేను ఇంజనీర్గా ఉన్నప్పుడు వాళ్ళు ముప్పై లక్షలు ఒక సైటు డబ్బులు ఇచ్చినారు అపార్ట్మెంట్కి, వాపసు తీసుకున్నాము అని ఫోటో దిగుదామని అన్నాడు. ఆడ మాట్లాడి నేను నేను ఏమేం మాట్లాడలే. సోమసుందరం ఉన్నాడు, ప్రకాష్ మాదిగలకు నాయకత్వం వహించిండేది ఆయన జేఏసీ అని ఒక కమిటీ ఏర్పరచుకున్నారు. దాన్ని ఫోటో తీసుకొని దాన్ని మ్యాచింగ్ చేసి మన కుల మార్ఫింగ్ చేసి ఇప్పుడు నేను మాట్లాడిన దాన్ని నాకు అబద్ధం చేత కాదు.
వారు
నేను ఒక ఇంజనీర్గా పనిచేసిన మా మాది కులమే కాదు, మా నేను మానవత వారి మాది కులంలో పుట్టినంత మాదిగలకు అన్యాయం జరిగితే పెట్టు, దాన్ని న్యాయపరంగా చట్టాల ప్రకారం పోతారు. దానికి నన్ను నీరుగార్చే విధంగా ఆయన్ని అరెస్ట్ చేయండి, విజయమోహన్ అరెస్ట్ చేయండి, కులాలని.
కోసం పోయినాము. పోయినప్పుడు అటాచ్మెంట్ కోర్టు స్టాఫ్ ఉంది, మేము ఉన్నాము, వచ్చేసినాము.
ఓకేనా?
వచ్చిన తర్వాత అది క్లీన్ చేస్తే సర్వే చేస్తాము, అటాచ్ చేయొచ్చు అని చెప్పి కోర్టు స్టాఫ్ చెప్పడం వల్ల గడ్డి పెరిగిందంత, దానివల్ల మేము వచ్చేసినాం. అక్కడ మా మనిషి ఉన్నందువల్ల రాజు అని అక్కడే ఉన్నాడు ఆయన. అతన్ని కొట్టడము మేము వచ్చిన తర్వాత రాజు సాల్మన్ రాజు అని ఆయన గొడ్డలు తీసుకొని వచ్చి నరికేస్తానని చెప్పి తీసుకొని వచ్చినాడు.
పర్సన్ పేరు చెప్పండి. సార్ నమస్తే.
ఎవరు?
ఎవరు అతను?
ఈ సోమసుందరం సోమసుందరం సోమసుందరము సాల్మన్ రాజు నువ్వు నరికేస్తాను చంపేస్తానని వచ్చినాడు.
ఎవరు ఆ పర్సన్? ఆ పేరు చెప్పండి.
తర్వాత నన్ను ఇరవై లక్షలు డిమాండ్ చేస్తున్నాడు. ఏమని? నువ్వు ఈ కేసు మానుకోవాలి, ఇంతవరకు ఎవరు లాయర్ రాలేదు ఈ కేసు చేయడానికి, నువ్వు మానుకుంటావా లేకపోతే ఇరవై లక్షలు ఇస్తావా, లేదు నీ మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టాలా, కేసు పెట్టి రిజిస్టర్ చేయాలా. ఇది నేను మాదిగ దండోర నాయకుడిని, ఏ విధంగా అయినా ఈ సైట్ లాక్కుంటా, నువ్వు ఈ కేసు చేయకూడదు అని చెప్పి చెప్తున్నాడు.
సార్
తీసుకోవాలి, ఈ బ్లాక్మెయిలింగ్ అనేది ఆపేయాలి పోలీసులకు నేను కోరుతున్నాను.
పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు సార్ మీరు?
ఇచ్చినాము, పోలీస్ కంప్లైంట్ ఇచ్చినాము.
ఏ station sir?
Two town station, two town police station complaint కూడా ఇచ్చినాము, ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినాము. అతను తప్పుడు కేసులు పెడితే ఆ తప్పుడు కేసులు తీసుకోవద్దని చెప్పి మేము పోలీసు వాళ్ళని కోరుతున్నాం.
ఆ సైట్ ఓనర్ ఎవరు సార్ మీరు?
సార్, సైటుకి సైట్కి
ఆ సైట్ ఓనరు ఎన్విఎస్ ప్రసాద్. ఆయన
ఈయన.
సోమసుందర్కి ఏం సంబంధం సార్?
సంబంధం ఎటువంటి సంబంధం లేదు.
సంబంధం లేకుండా ఇప్పుడు సైట్లోకి ఎందుకు వస్తున్నారు?
సైటు ఎనభై పంతొమ్మిది వందల ఎనభై వాళ్ళ గ్రాండ్ ఫాదర్ అమ్మేసినాడు, పెటర్నల్ గ్రాండ్ ఫాదర్ అమ్మేసినాడు. ఎవరికి? ఎన్విఎస్ ప్రసాద్ అనే వాళ్ళ అమ్మకు, అంటే ఈయన వీళ్ళ అమ్మకు అమ్మినాడు.
ఓకే.
వీళ్ళు సైట్లోకి రానియకుండా మాది, మా జేజనాయనది, మా గ్రాండ్ ఫాదర్ది, మాకు హక్కు ఉంది అని చెప్పని ఎస్సీ ట్యాగ్ పెట్టుకొని చేస్తున్నాడు. తర్వాత ఇంకోటి ఫోటో ఉంది.